నేను ఒక్కనే, వాళ్ళు ఇరవై మంది అయినా కూడా కొట్టడం, వాళ్ళు కూడా నన్ను కొడతారు, నాకు కూడా దెబ్బలు తగులుతాయి, నన్ను కూడా ఎక్కడో ఒక చోట పొడిచేస్తారు, అయినా పర్వాలే వాళ్ళని కొట్టే వస్తానన్నమాట.
పొడుస్తారైనా బతికాడా?
వీళ్ళు చూస్తుంటే ఏ క్వశ్చన్ కూడా అనిపించట్లేదే.
జీవితం అట్లా పూర్తిగా నాశనం అయిపోతుంది. అంత ఈ ఎప్పుడైతే నేను దేవుడు లేడని చెప్పాను కదా, ఆ తర్వాత ఏమైందంటే నా మనసులో ఆ తప్పు చేశాను కదా అనే ఆ బాధ కూడా పోయింది.
అంటే వీడు కమ్యూనిస్ట్గా మారిన తర్వాత, హిందువుగా ఉన్నప్పుడు గిల్ట్ ఉండేది ఏదైనా తప్పు చేస్తే.
తప్పు చేస్తున్నానని.
కమ్యూనిస్ట్గా మారిన తర్వాత దేవుడు లేడు, పాప భీతి లేదు కదా.
లేదు. హ్మ్.
అంటే వీడు కమ్యూనిస్ట్గా మారిన తర్వాత కూడా వాళ్ళని కొడుతున్నాడు.
హ్మ్.
ఎవరిని? క్రిస్టియన్స్ని, ముస్లిమ్స్ని.
హ్మ్. ముస్లిమ్స్‌ని.
ఇప్పుడు అంతకుముందు హిందువులు, బ్రాహ్మిన్స్, శివసేన వాళ్ళు కొట్టేవాళ్ళు అని చెప్పాడు కదా, అదంతా అబద్ధం.
అవును.
వీళ్ళే కమ్యూనిస్టులే అల్పసంఖ్యాక వర్గాలు కొడుతున్నారు, దాన్ని శివసేనకు ఆపాదించాడు వీడు.
కమ్యూనిస్ట్. హ్మ్.
అది
ఓహ్! అది ఇప్పుడు చెప్పేది. ఓకే.
ఇక ఏమైపోయిందంటే నేను ఒక జంతు, మనిషి కాదు, నేను ఒక జంతువులాగా జీవించిన, పశువులాగా జీవించిన.
ఇప్పటికీ పెద్ద డెవలప్మెంటే లేదులే, అర్థమవుతుంది.
నమ్ముతారో నమ్మరు కానీ ఆరారు నెలలు ఎప్పుడు నోరు బ్రష్ చేసింది లేదు.
ఓహో,
వీళ్ళకి ఇదేం అలవాటండి? ఎవడిని పట్టుకున్నా నేను బ్రష్ చేయను, స్నానం చేయను అంటారు.
ఇదేం గొబ్బురా మీకు, ఈ గొబ్బునాయాళ్ళు అందరూ తగలడ్డారు మాకు.
<laughs>
సిక్స్ మంత్స్ పళ్ళు కూడా తోమను. నేను ఎవరైనా అడిగితే పులులు ఎప్పుడయ్యా బ్రష్ చేస్తాయంటే అని, బట్టలు మారేది లేదు. ఆరు నెలలు వేసుకునేది తీసి పారేసేది అంతే, బట్టలు మారేది లేదు. అంత భయంకరమైన జీవించిన, పెద్ద జుట్టు పెట్టుకొని గడ్డం పెట్టుకొని పిచ్చోడ్లాగా జీవించేవాడిని. మా అమ్మ నాన్న అంతా బాధపడేది. నేను ఇంటికి కూడా వెళ్ళేవాడిని కాదు. మా నాన్నకు నాకు ఎప్పుడు గొడవ, ఎందుకంటే నా లైఫ్ రాంగ్, మా నాన్న ఏమో నన్ను దిద్దాలా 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 అని ట్రై చేసేవాడు. నేను ఎక్కడ దిద్దుబాటుకు ఒప్పుకుంటాను. నాన్నను కొట్టినాను, అంత మూర్ఖుణ్ణి అంత దుర్మార్గుణ్ణి అంటే మా నాన్న మీద చెయ్యేసుకొని మా నాన్నని కొట్టాను. ఎంత చెడ్డ చెడ్డ మాటలు తిట్టాను మా నాన్నని.
చూడండి, వాళ్ళు దేవుడు వరప్రసాదంగా పుట్టినాడు, తండ్రిని కొడుతున్నాడు, చెడు తిరుగుడు తిరుగుతున్నాడు, ఒంటికి శుచి శుభ్రం లేదు. అంటే వీళ్ళ తల్లిని రిస్కులో పెట్టి ఇంత దరిద్రాన్ని పుట్టించాడు దేవుడు.
ఇలాంటి జీవితం జీవిస్తూ ఉంటే తొంభై ఒకటో సంవత్సరంలో మా నాన్నగారు యాక్సిడెంట్ అయింది, ఆయన తలకు దెబ్బ తగిలింది, ఆయన కోమాలో వెళ్ళిపోయినాడు. అప్పుడు మా అమ్మ ఫోన్ ఫోన్ చేసింది, వాళ్ళు చెప్పారు ఇట్లా మీ నాన్నకు బాగలేదు
కన్ఫ్యూజ్ అయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఫోన్ ఉన్నాయో డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ముందు చెప్పేశాడు ఫోన్ అని, తొంభై ఒకటిలో మళ్ళీ ఫోన్ ఉన్నాయో లేవో అని ఆడికే డౌట్ వచ్చింది.
హ్మ్. హ్మ్. <laughs> ఆ!
అందుకని వాళ్ళు చెప్పారు అంటాడు. మళ్ళీ
బాగలేదు వెంటనే రావాలంటే నేను జాబ్ మళ్ళా నాందేడ్ నుంచి బాంబేకి వచ్చాను. నేనే అనుకున్నా, నాకు అర్థమైపోయింది నాన్న బాగలేదు యాక్సిడెంట్ అయిందంటే నేను అనుకున్నా ఓకే కథ
ఇప్పుడు డెబ్బైలో పుట్టాడు కదా, తొంభై ఒకటి అంటే ఇరవై ఒక్క సంవత్సరాలు.
అవును. హ్మ్.
అంటే అంతకు ముందే వాళ్ళ నాన్న తన్నాడు. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి వాళ్ళ నాన్న తన్నడం ఇవన్నీ చేశానని చెప్పాడు.
అంతే.
అది
నేను అనుకున్నాను కథం పోతాం ఇప్పుడు, పెద్ద ఆస్తి ఉంది మా నాన్నకు. మా నాన్న సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేశాడు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ రిటైర్ అయిన తర్వాత అప్పుడు మా బాగా పైసలు ఉంది మా ఇంట్లో. మా ఇంట్లో పైసలు బాగుంది, ఆస్తి అమ్మేస్తాం, నాకు కనీసం పది ఇరవై లక్షలు వస్తాయి, హ్యాపీగా జీవిస్తాను. ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ అంటే అప్పుడు చాలా గ్రేట్. అయితే అది నా జీవితానికి మార్పు వచ్చే సమయం వచ్చింది. మా నాన్నగారు హాస్పిటల్ ఉన్నప్పుడు నేను రాత్రిపూట వెళ్తాను, పగలు వెళ్ళను. పొద్దున్న నుంచి నాకు అలవాటు, త్రాగాల, ఫ్రెండ్స్తో తిరగాల, రాత్రి సినిమా చూస్తాను. నైన్ టు ట్వెల్వ్ అంటారు దాన్ని, ఏమంటారు నాకు తెలియదు. లే మ్యాట్నీ అయితే ఫస్ట్ అది.
అసలు హరికథలాగా వీడు చేసిన దరిద్రాలన్నీ చెప్తుంటే ఈ గొర్రెలని చెవులు రెక్కించుకుని ఎంత శ్రద్ధగా వింటారో.
హ్మ్. మధ్యలో నవ్వుకుంటూ.
అంటే వీళ్ళకి హరికథా కాలక్షేపం అంటే ఈ బూతులు అనమాట, వీళ్ళు చేసిన దరిద్రాలు. అవి వినకపోతే వాళ్ళకి నిద్ర పట్టదు. ఇక ఇప్పుడు వాళ్ళు ఎలా తయారవుతారంటే ఈ రోజు ఒక బూతు కథ వినకపోతే వాళ్ళ రేతు నిద్ర పట్టదు.
హ్మ్. అలవాటయిపోయింది. <laughs>
ఇక ఎవడో పోరం బొగ్గోడు కథలు చెప్పాలి వాళ్ళకి.
కథలు చెప్తే ఇంటికెళ్ళి హ్యాపీగా నిద్రపోతారు.
ఆ పిల్లలు అయ్యే నేర్చుకుంటారు కదా.
అవును.
ఇప్పుడు ఆ పిల్లలు కూడా ఏమను చర్చిలో పిల్లలు ఏమనుకుంటారు, మనం కూడా ఇష్టం వచ్చినట్టుగా చండాలం అంతా చేసేసి ఇరవై ముప్పై సంవత్సరాలు వచ్చినాక లేకపోతే నలభై యాభై సంవత్సరాలు వచ్చినాక యేసు నమ్ముకుందాం, ఆయన ఆయన వచ్చి నన్ను మార్చుకుంటాడు.
హ్మ్. ఆ! ఇదే ఎందుకు ఆయనొస్తాడు, కనపడతాడు, అప్పుడు వెళ్ళిపోదాంలే. ఆ! అదే కదా నేర్చుకుంటున్నారిప్పుడు.
ఆ పిల్లలు అదే నేర్చుకుంటారు.
అవును.
అది
మొత్తానికి మీ పిల్లలకి ఇది నేర్పుతున్నారనమాట. Very good.
మా నాన్న అర్ధరాత్రులో కోమాలో కేకలేసేవాడు, అయ్యో అయ్యో ఆనందం రక్షించుము, నపుంసకులు నన్ను పట్టుకొని అగ్నిలో పడేస్తున్నారు. మా నాన్నని కదిలిస్తే కదలడు, కోమాలో ఉన్నాడు. డాక్టర్స్ని పిలిస్తే ఇదేమో మాకు అర్థం కావట్లేదు, హీఈస్ హాలూసినేటింగ్ అనేవాళ్ళు. హాలూసినేటింగ్ అంటే అది ఒకలాగా ఆయన మెదడులో ఏదో అట్లా జరుగుతూ ఉంది, మేమేం చేయలేమని చెప్పేసి. నాకు భయమైంది, నేను చాలా బాధపడ్డాను. ఎందుకు మా నాన్న నా పేరు పిలుస్తాడు, నేనేం చేస్తాను, నాకెక్కడ తెలుసు ఈ అగ్నిలో పడేస్తే నేనేం చేయాలి, ఆయన అగ్ని పడేస్తే. ఇది ఆలోచిస్తూ ఉండగా నాలో భయం వచ్చింది. ఏమనంటే మా నాన్న చనిపోతాడు, ఆయనకు తెలుస్తుంది, ఆయన కనబడుతుంది, ఆయనను అగ్నిలో వేస్తారని. సరే నాన్న పోతే పోయాడు, నేనెక్కడ పోతాను,
ఎందుకు ఇప్పుడు చండాలం చేసింది కదా, వీళ్ళ బాబు బాగానే బతికాడు కదా, ఆయన అగ్గిలో పడేస్తామంటే యేసు నమ్మలేదు కాబట్టి.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇంత చండాలం చేశాడు కదండి వీడు, ఇంత దరిద్రుడు కదా, ఇంత ఎదవ కదా, ఇంత పుండాకోరు కదా, ఈ పుండాకోరు పోరంబోకు దరిద్రపు కొట్టు నీచాతి నీచుణ్ణి యేసు తీసుకెళ్ళి పరలోకంలో పెడతాడు. చక్కగా నియమనిష్టలతో పరిశుభ్రంగా ఎవరికి ఏ హాని చేయకుండా బతికిన మంచి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ బాబు లాంటి వాళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి నరకంలో వేస్తాడు ఆయన నమ్మలేదని చెప్పి. అది యేసు మాత్రం గొప్పతనం.
అంతే. ఇప్పుడు వాళ్ళ నాన్న యేసుని నమ్ముకోలేదు కదా! ఆయన బ్రహ్మాండంగా మంచి హ్యాపీ గవర్నమెంట్ జాబ్ చేశాడు. హ్యాపీగా లైఫ్ లీడ్ చేశారు వాళ్ళు.
మంచిగా బ్రతికారు, బాగా ఆస్తులు సంపాదించుకున్నారు.
ఆళ్ళకేం ఆ! వాళ్ళు వాళ్ళకేం తక్కువైందిప్పుడు? ఇప్పుడు ఈయన ఇలా చెడ్డగా మారిపోయాడు గానీ.
ఇప్పుడు వీడు దొంగ సాక్షులు చెప్పుకుని డబ్బులు సంపాదిస్తున్నాడు వీడు.
నేను కూడా చచ్చిపోతాను. ఎందుకంటే నాకు తెలుసు నాకు చాలా శత్రువులు ఉన్నారు.
పొంచుకొనున్నారు నన్ను చంపాలని. ఎందుకంటే నేను అంతమందికి కీడు చేశాను, ఎవరో నన్ను చంపేస్తారు అని. ఎప్పుడూ ఇదే భయం, నేను చస్తే ఎక్కడ పోతాను, నేను చస్తే ఎక్కడ పోతాను, నరకానికే పోతాను. ఎందుకంటే
అదేంటి ఇప్పుడు నాస్తికుడు అయిపోయిన తర్వాత చావు తర్వాత జీవితం అనేది వాళ్ళు నమ్మరు కదా, సచ్చిన తర్వాత ఎక్కడ పోతాం భయం ఎందుకు వచ్చింది అసలు వీడికి?
హ్మ్. అవును.
నేను చేసిన కార్యాలన్నీ చెడ్డవి, అన్నీ చెడ్డవి కార్యాలు, అబద్ధాలు, దొంగతనాలు, మోసాలు, చెడ్డ మాటలు, ఎవరితో అయినా సరే, అమ్మతో, నాయనతో, అక్కతో, అన్నతో, ఎవరితో నాకు సరిగా లేదు. నా ఫ్రెండ్స్ కూడా నాకు భయపడేవారు, ఎందుకంటే వీడు తాగేస్తే ఏమైనా
ఇది. ఇక్కడ వినండి. చాలా కాన్సంట్రేషన్‌తో.
ఏమైనా చేస్తాడు, వీడు ఇంత డర్టీ ఫెలో, వీడు మమ్మల్ని హోమోసెక్షువల్ అయినా చేసేస్తాడు,
<laughs> చెప్పానా?
అది మ్యాటర్, అసలు మ్యాటర్. ఇప్పుడు ఇప్పుడు దొంగ ఇప్పుడు దాకా చెప్పలా, రాత్రి పెద్ద తప్పు చేశాను, రాత్రి పెద్ద తప్పు చేశాను, అసలు అసలు తప్పు ఇది అనమాట.
<laughs>
మగవాళ్ళ మీద పడతాడు వీడు.
అబ్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా భయపడేవాళ్ళట దగ్గరికి రావటానికి.
పౌర్ణమి నాడు పురుషుడు, అమావాస్య నాడు ఆడపడుచు శేఖర పడితే అది.
అంత భయపడేవాళ్ళు వాళ్ళు. నేను తాగేస్తే వాళ్ళకి అంత భయం అనిపించేది, వీడు హోమోసెక్షువల్ అనేది.
అసలు ఈ ఇంతకు మించిన దరిద్రాలు ఏమంటే వీడి జీవితంలో మొత్తం అన్నీ కవర్ చేసి వీడు అన్నీ కవర్ చేస్తేనే ఏసు కనపడ్డాడు వచ్చి.
అంటే ఆ! అంటే అందరూ అన్ని చెప్పేసారు. ఇదొక్కటే ఎవరు చెప్పలేదు.
ఒక స్పెషాలిటీ ఉండి చెప్పాడు, నిజంగా చేసింటాడు దరిద్రుడు.
ఉండాలి గదా!
ఇప్పుడు మనకి హిందుత్వంలో దైవ సాక్షాత్కారం జరిగింది అనేవాళ్ళు వాళ్ళ అనుభవం చెప్పమంటే, నేను ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడి, కష్టాలు పడి, తపస్సులు చేసి, పుణ్యం చేసి, దాన ధర్మాలు చేసి ఎన్నో ఎన్నో చేసుకుంటూ పోతే ఎక్కడికో దేవుడు ఎన్నో పరీక్షలు పెట్టి చివరికి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇలా ఉంటాయి మనకి. ఇక్కడ చూడండి, అసలు ఈడు చేయని చండాలం లేదు, ఈడు చేయని ఇక పెంట పనులు లేవు, అన్నీ చేసిన తర్వాత దేవుడు కనపడతాడు. అది అంటే వీళ్ళ దేవుడు కనపడటానికి అర్హతలు ఏంటి మీకు అర్థమవుతున్నాయిగా? అలా చేసిన వాళ్ళకి ఆయన కనపడతాడు.
అంత అంత నీచమైన జీవితం జీవిస్తూ వచ్చాను. భయపడేవాళ్ళు. రెండు రోజు మూడు రోజుకి అరుస్తాడు, నేను ఉన్నప్పుడే అరుస్తాడు, ఎందుకో తెలియదు. నేను అక్కడ హాస్పిటల్కి పోయి రాత్రి అర్ధరాత్రి పోతాను, నేను అర్ధరాత్రి అరుస్తాడు మా నాయన. నాకు భయం ఎక్కువైపోయింది.
అసలు కోమాలో ఉన్న వాళ్ళు అరుస్తారా? అరిస్తే కోమా అంటారా?
అరవరసలు. కోమా అనరు.
ఇప్పుడు కోమాలో చిన్న కదలికి వచ్చిన కదిలాడు కదిలాడు అంటారు సినిమాల్లో, చూస్తున్నాం కదా.
హ్మ్. దాన్ని కోమా అనరు.
దాని కోమా ఎందుకంటారు?
అనరు.